హాయ్, హలో, నమస్తే. నేను మీ RAMESH KATTA. So మరి ప్రస్తుతం 18వ లోక్సభకు సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడవుతున్నటువంటి క్రమంలో దేశవ్యాప్తంగా ఈ వచ్చేటువంటి రిజల్ట్ ఒక విధమైనటువంటి ప్రకంపనలు సృష్టిస్తున్న విషయం మనందరికీ తెలిసింది. మరి ప్రస్తుతం 543 లోక్సభ స్థానాలకు గాను వెలువడేటువంటి రిజల్ట్ యొక్క సరళిని మనం పరిశీలించినట్లయితే, సో ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వారు 400 ప్లస్ ఈసారి ఎంపీ స్థానాలు వస్తున్నటువంటి ఒక నినాదంతో వాళ్ళు ముందుకెళ్తున్న తరుణాన్ని చూసాం మనం. లేదు, వారికి ఆపోజిట్గా ఇండియా కూటమి ఏర్పడి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా సో కేంద్రంలో అధికారాన్ని చేపట్టాలన్నటువంటి స్థితిలో ఇండియా కూటమి యొక్క ప్రయత్నాన్ని చూసాం. సో ఇవన్నీ కలిపి ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి ఈ యొక్క రిజల్ట్ను మనం ఒకసారి అనలైజ్ చేసినట్లయితే, మరి నిన్నటి వరకు కూడా మనం పరిశీలించినట్లయితే, సో అనేక రకాల సర్వేలు, జాతీయ సర్వేలు కావచ్చు, రాష్ట్రీయ సర్వేలు కావచ్చు, సో మనకి సో ఎన్డీఏ కూటమికి 350 పైచిలుకు స్థానాలు వస్తున్నటువంటి విషయాన్ని మనకు అన్ని రకాల సర్వేలు చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు మనం యొక్క సరళిని పరిశీలించినట్లయితే, సో ఎన్డీఏ కూటమి 295 నుంచి 300 స్థానాలు వచ్చేటువంటి అవకాశం మనకు స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇండియా కూటమి కూడా తన యొక్క స్థానాలను పెంచుకుంటూ సో 230 నుంచి 235 స్థానాల వరకు, సో ఇతరులు ఒక 20 స్థానాల వరకు వచ్చేటువంటి అవకాశం మనకు స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఒక సగటు ఓటరు నాడిని పట్టుకోవడం అనేటువంటి అంత తేలిక కాదు అనేటువంటి విషయాలు ఈనాడు రాజకీయ పార్టీలకు అవగతమైనటువంటి సందర్భం ఇది. మరి ఈ ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ మనం పరిశీలించినట్లయితే, సో ఏదేమైనప్పటికీ కూడా 274 స్థానాలు అవసరం కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. ఆ దిశగా ఎన్డీఏ కూటమి అనేటువంటిది ఉంది అనేటువంటి విషయం మనకు ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ సో ఎన్డీఏ కూటమిలో కూడా ముఖ్యమైనటువంటి పార్టీలను మనం పరిశీలించినప్పుడు, సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుండి సో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సో అక్కడ ఉన్నటువంటి కూటమి కావచ్చు, అదేవిధంగా బీహార్లో నితీష్ కుమార్, సో వీరి యొక్క ప్రాతినిధ్యం ఇప్పుడు సో టీవీలలో చర్చ, అనేక చర్చలు ఇక్కడ ఇండియా కూటమి వాళ్ళు వాళ్ళతో చర్చలు జరిపిస్తున్నారని, సో ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ పార్టీ, అదేవిధంగా సో బీహార్లో నితీష్ కుమార్ ఇద్దరు కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సో ఏదేమైనప్పటికీ కూడా సో ఇక్కడ ఎన్డీఏ కూటమి నుండి ప్రధానిగా మరొక్కసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతున్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. అయినప్పటికీ సో అనేక రకాల అపోహలతోటి ఇక్కడ మనకు అనేక రకాల పరిస్థితులు చూస్తూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. మరి సో మీకు నేను ఆల్రెడీ మన యొక్క ఈ సర్వేలు వచ్చిన రోజే ఒకసారి మనం పరిశీలించినట్లయితే అన్ని రకాల సర్వేలకు సో మనము డిఫరెంట్ వేలో చూస్తూ నేను ఇచ్చినటువంటి సర్వేలో అంటే మన యొక్క ఎనలైజేషన్ బేస్ చేసుకొని ఇచ్చిన సర్వేలో సో ఎన్డీఏ కూటమికి 275 నుంచి 280 స్థానాలు వచ్చే అవకాశం ఉంది అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకసారి మీరు మళ్ళీ నేను ఇచ్చినటువంటి వీడియోని కూడా చూడొచ్చు మీరు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే సో అనేక రకాల ఛానల్స్, అనేక రకాల సో సర్వే చేసేటువంటి సంస్థలన్నీ కూడా సో ఎన్డీఏ కూటమికి 350 పైచిలుకు స్థానాలు వస్తున్న విషయం చెప్పినప్పటికీ కూడా ఒక సో స్పష్టమైనటువంటి విధానంతో సో ఈసారి 10 years complete అయింది కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండి ఏవైనా కూడా కొన్ని మార్పులు అంటే కొన్ని ఓట్లు శాతం తగ్గేటువంటి అవకాశం ఉండడం వల్ల సీట్లు తగ్గుతాయి. కొన్ని కారణాలను బేస్ చేసుకొని మనం అనలైజ్ చేసి సో మన యొక్క ఎన్డీఏ కూటమికి 275 నుంచి 280 స్థానాలు వస్తాయని మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి దరిదాపులోనే ఇవాళ మనం చూస్తున్న రిజల్ట్ కూడా ఉంది. సో అదేవిధంగా ఇండియా కూటమికి 218 నుంచి 220 స్థానాలు వస్తాయని చెప్పుకున్నాం. సో దానికి నియర్ బై రిజల్ట్ ఉన్నది. అదేవిధంగా ఏపీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి టీడీపీతో ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిపి సో అక్కడ భారీ విజయాన్ని నమోదు చేసుకోబోతున్నాయని మనం అక్కడ 120 వరకు అన్నాం, 120 ప్లస్ అన్నాం. అదేవిధంగా లోక్సభ స్థానాలు అక్కడ సో సుమారుగా 18 to 20 అని కూడా చెప్పుకున్నాం. అది వాస్తవంగా జరుగుతుంది. మరి అదేవిధంగా తెలంగాణలో కూడా మనం మన సర్వేని పరిశీలించినప్పుడు సో అక్కడ సో ఆల్మోస్ట్ కాంగ్రెస్ మరియు బీజేపీ రెండు పోటాపోటీగా ఉండే అవకాశం ఉంది అనుకున్నాం. ఉన్నటువంటి 17 సీట్లలో సో ఎంఐఎం ఒకటి మినహాయిస్తే సో ఒకటి బీఆర్ఎస్తో పాటు అనుకున్నాం. అయినప్పటికీ కూడా ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నది కానీ కూడా వస్తుంది అనుకున్నటువంటి ఒక్క స్థానం కూడా రాలేకపోయింది. సో కాంగ్రెస్ మరియు బీజేపీ పార్టీలు పోటాపోటీగా సో వారు స్థానాలను గెలుచుకున్నటువంటి అవకాశం ఉంది అనుకున్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానాలు కూడా వస్తున్నాయి. అంటే ఇక్కడ మిత్రులరా, నేను మీతో చెప్పేటువంటి విషయం ఏంటి అంటే సో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సో అనేక రకాల అపోహలు, రకరకాల పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా మనం ఒక స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీతోటి షేర్ చేసుకుంటున్నటువంటి విషయాన్ని ఇక్కడ మీరందరూ కూడా గమనించాలి. సో అంటే మనం ఉన్నటువంటి అనలైజేషన్, మనకున్నటువంటి కొద్ది సమాచారం మేరకు ఓవరాల్గా దేశవ్యాప్తంగా వచ్చినటువంటి సో రిజల్ట్ని ముందే మనం పసిగట్టగలిగాము. ఆ దానికి నియర్ బై ఇవాళ రిజల్ట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
సో ఏవైనా ఇప్పటికి కూడా మనం పరిశీలిస్తుంటే ఎన్నో రకాల ఆలోచనలు, ఎన్నో రకాల సో పరిణామాలు మన ముందు ఉంచబోతుంటారు చాలామంది. సో ఏదేమైనప్పటికీ కూడా నాకు ఉన్నటువంటి అనుభవంతో చెప్పేటువంటి విషయం ఏంటి అంటే మనం కొన్ని విషయాలను అనలైజ్ చేసినప్పుడు ఇక్కడ జరగబోయేటువంటి విషయం ఏంటి అంటే, రాబోయేటువంటి 5 సంవత్సరాలు కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమికి వచ్చినటువంటి సీట్లను బేస్ చేసుకొని, సో వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బేస్ చేసుకొని మరొక్కసారి ఎన్డీఏ కూటమి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానిగా కాబోతున్నారు. ఇందులో ఎలాంటి అనుమానాలకు తావులేదు. సో ఇక్కడ భారతదేశం ప్రజాస్వామ్య దేశం. సో కాబట్టి సో ఇక్కడ ఎవరికైనా స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ ప్రకారం ఎవరైనా మాట్లాడే అధికారం ఉంది. ఎవరైనా కూడా ఒక వ్యక్తిని అంటే పరిస్థితిని బట్టి దాని దగ్గర క్వశ్చన్ చేసే అధికారం ఉంది. వీటన్నిటి యొక్క సరళియే ఈనాడు మనకు వచ్చిన రిజల్ట్గా కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఒకే వేలో పోయినప్పుడు ఎవరైనా సరే, ఇలా మనం ఆంధ్రప్రదేశ్లో పరిశీలిస్తున్న ఫలితాలని, అంటే అక్కడ కూడా కొన్ని కొన్ని విషయాలలో సో వైసీపీ పార్టీ ఒక ఒంటెద్దు పోకడ పోవడం వల్ల ఇలా కంప్లీట్గా రిజల్ట్ మొత్తం కూడా ఒకే వైపు వచ్చేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా సో అంటే ఏ పార్టీ అయినా కూడా సంయమనంతో దేశంలో ఉన్నటువంటి పరిస్థితులపైన అవగాహనతోటి సో ఆ పరిస్థితులను రూపుమాపేటువంటి క్రమంలో ఉన్నప్పుడు ఈ రోజు కాకుంటే రేపు, రేపు కాకుంటే మరునాడైనా సరే తప్పకుండా ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఉంది. కాబట్టి సో నాయకులందరూ కూడా ఆచితూచి ముందుకెళ్తున్నప్పుడు సో ఆ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మనము అన్ని రకాల విషయాలను పరిగణలోకి తీసుకొని ఈనాడు మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క ఎలక్షన్స్ యొక్క రిజల్టు మనము ఎక్కడైతే ఎస్టిమేట్ వేసామో ఆ ఎస్టిమేట్కు దగ్గరగా ఉన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. సో కాబట్టి ఇక్కడ ఓవరాల్గా 543 స్థానాలలో ఎన్డీఏ కూటమికి 295 to 230 seats వరకు రాబోతున్నాయి. అది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సో ఇండియా కూటమికి కూడా 230 ప్లస్ 230 వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని సమీకరణాలను బేస్ చేసుకొని మరొకసారి ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. సో ఇది ప్రస్తుతం మనకు ఉన్నటువంటి సమాచారం. అదేవిధంగా తెలంగాణలో పరిశీలిస్తే తెలంగాణలో బీజేపీ పార్టీ సో అనూహ్యంగా పుంజుకొని ఇక్కడ సో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి సో పోటా పోటీగా ఇలా స్థానాలు తెచ్చుకోవడం అనేటువంటిది ఇక్కడ మరి బీజేపీ పార్టీ యొక్క స్థానం పెంచుకుంటుందని చెప్పొచ్చు మనం. సో ఇది మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా ఉన్నటువంటి పూర్తి విశ్లేషణతోటి మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంటుంది. Thank you. Thank you.